రాములోరొచ్చినారమ్మా రామ బంటులార రాములోరొచ్చినారమ్మా. రాములోరొచ్చినారయ్యా రామ బంటులార రాములోరొచ్చినారయ్యా. రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే వివేకమంట. రాములోరి నామమంట అంటే ఆనందమంట, రాములోరి నామమంట వింటే వివేకమంట. రాములోరి నామమంట రాసిన జన్మ ధన్యమంట, రాములోరి నామమంట రాసిన జన్మ ధన్యమంట. రాములోరు అమ్మ రాములోరు రాములోరొచ్చినారమ్మా రామ బంటులార రాములోరొచ్చినారమ్మా. రాములోరొచ్చినారయ్యా రామ బంటులార రాములోరొచ్చినారయ్యా. రాములోరి రూపమంట లీలా మోహనమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట. రాములోరి రూపమంట లీలా మనోహరమంట, రాములోరి రూపమంట ముగ్ధ మనోహరమంట. రాములోరి రూపమంట చూడ కనులు చాలా వంట, రాములోరి రూపమంట చూడ కనులు చాలా వంట. రాములోరు అమ్మ రాములోరు రాములోరొచ్చినారమ్మా రామ బంటులార రాములోరొచ్చినారమ్మా. రాములోరొచ్చినారయ్యా రామ బంటులార రాములోరొచ్చినారయ్యా. రాములోరి పాదమంట గంగమ్మకు పుట్టిల్లంట, రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసేనంట. రాములోరి పాదమంట గంగమ్మకు పుట్టిల్లంట, రాములోరి పాదమంట రాయికు ఆయువు పోసేనంట. రాములోరి పాదమంట తాకిన కైవల్యమంట, రాములోరి పాదమంట తాకిన కైవల్యమంట. రాములోరు అమ్మ రాములోరు రాములోరొచ్చినారమ్మా రామ బంటులార రాములోరొచ్చినారమ్మా. రాములోరొచ్చినారయ్యా రామ బంటులార రాములోరొచ్చినారయ్యా.
రాములోరి కన్నులంట అర్క సోమ జ్యోతులంట, రాములోరి వాకులంట సత్య విలాసమంట. రాములోరి కన్నులంట ఆర్క సోమ జ్యోతులంట, రాములోరి వాకులంట సత్య విలాసమంట. రాములోరి బాణమంట అరి భయంకరమంట, రాములోరి బాణమంట అరి భయంకరమంట. రాములోరు అమ్మ రాములోరు రాములోరొచ్చినారమ్మా రామ బంటులార రాములోరొచ్చినారమ్మా. రాములోరొచ్చినారయ్యా రామ బంటులార రాములోరొచ్చినారయ్యా. రాములోరి రాజ్యమంట సిరులు పొంగి పారునంట, రాములోరి రాజ్యమంట చీకు చింత ఉండదంట. రాములోరి రాజ్యమంట సిరులు పొంగి పారునంట, రాములోరి రాజ్యమంట చీకు చింత ఉండదంట. రాములోరి రాజ్యమంట ఆహా మోగమంట, రాములోరి రాజ్యమంట ఆహా మోగమంట. రాములోరు అమ్మ రాములోరు రాములోరొచ్చినారమ్మా రామ బంటులార రాములోరొచ్చినారమ్మా. రాములోరొచ్చినారయ్యా రామ బంటులార రాములోరొచ్చినారయ్యా. రాములోరొచ్చినారయ్యా రామ బంటులార రాములోరొచ్చినారయ్యా.